ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీని ప్లాస్టిక్ రహిత మున్సిపాలిటీగా తీర్చిదిద్దేందుకు ప్రజలు, వ్యాపారస్తులు సంపూర్ణ సహకారం అందించాలని మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజలుల్లా విజ్ఞప్తి చేశారు. మంగళవారం నాయుడుపేట పట్టణంలోని ప్లాస్టిక్ విక్రయాలు చేసే దుకాణాలు, గోదాములపై మున్సిపల్ సిబ్బందితో కలిసి దాడులు నిర్వహించారు. పలు దుకాణాలపై దాడులు చేసి ప్లాస్టిక్ కవర్లు, ఇతర ప్లాస్టిక్ వాడకాలను స్వాధీనం చేసుకున్నారు. మున్సిపల్ కమిషనర్ ప్లాస్టిక్ దుకాణాలపై దాడులు నిర్వహిస్తున్నారన్న సమాచారం అందుకున్న పలువురు దుకాణదారులు దుకాణాలకు తాళాలు వేసి వెళ్లారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్లాస్టిక్ వల్ల పర్యావరణానికి తీవ్ర హాని కలుగుతుందని, ముఖ్యంగా భూమి, నీరు, గాలి కలుషితమవుతున్నాయని అన్నారు. కావున ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా మానేసి బట్ట సంచులు, కాగిత సంచులు వంటి ప్రత్యామ్నాయాలను ఉపయోగించాలని ఆయన సూచించారు. మున్సిపాలిటీని పరిశుభ్రంగా, ఆరోగ్యంగా ఉంచుకోవడంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని, ప్లాస్టిక్ రహిత నాయుడుపేట కోసం కలిసికట్టుగా కృషి చేద్దామని ఆయన పిలుపునిచ్చారు. ఇందుకు సంబంధించి మున్సిపాలిటీ తరపున అవగాహన కార్యక్రమాలు చేపడతామని, ప్రజలు వాటిని సద్వినియోగం చేసుకోవాలని కమిషనర్ కోరారు.
ఏంది లోపల ఇంకో తలుపు ఉంది. సరే, వీళ్ళు ఆడిపోతారు, వాళ్ళు ఒక్కరొస్తే పోయేది కాదు కదా. పద. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రాష్ట్రంలో సింగిల్ యూజ్ అనేది పూర్తిగా బ్యాన్ చేయడం జరిగింది. అందులో భాగంగా గత 5-6 నెలల నుంచి కూడా పట్టణంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే సింగిల్ యూజ్ సంబంధించినటువంటి గోడౌన్స్ సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా తెలియపరచడం జరిగింది. మైక్ అనౌన్స్మెంట్ కూడా చేయటం జరిగింది. ప్రజలకి అవగాహన ర్యాలీలు కూడా చేయటం జరిగింది. అంటే సింగిల్ యూజ్ దానివల్ల జరిగే నష్టం ఏంటి, ప్రమాదం ఏంటి, భావితరాల ప్రజలకు కానీ ఇప్పుడున్నటువంటి వాళ్ళకి కానీ దీనివల్ల జరుగుతున్నటువంటి నష్టం, వాతావరణంలో మార్పులు కావచ్చు, ప్రజలకి క్యాన్సర్ లాంటి వ్యాధులు కావచ్చు, రకరకాల వ్యాధులు రావటం జరుగుతుంది. అంతేకాకుండా ఈ సింగిల్ యూజ్ ఉన్నటువంటి వాటన్నిటిని కూడా ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మార్కెట్ నుంచి కావచ్చు, బయట నుంచి వచ్చినప్పుడు వాటిలో వేస్టేజ్ చేసి వెంటనే బయట పారేస్తూ ఉంటారు. అది కాలువలో అడ్డం పడి అక్కడ దోమ ఎక్కువగా స్టాగ్నేట్ అయిపోగానే దోమలు ఉత్పత్తి అవుతాయి. ఆ దోమల వల్ల ప్రజలకి రకరకాలైనటువంటి వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుంది. అన్ని రకాలు కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ప్రజలకి అవగాహన కల్పించడం జరిగింది. ఈరోజు మేము కొన్ని గోడౌన్స్ మీద రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్ చేసినంత కూడా మేము మా ట్రాక్టర్లో మా వాటిని తీసుకోవటం జరిగింది. ఈ విషయం తెలిసిన తదుపరి మిగతా గోడౌన్స్ అన్నీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా తెలియపరుచున్నాము.
ఇది ఈరోజు కాదు, ఇక నుండి కంటిన్యూగా ఎవరైనా చేతిలో తీసుకెళ్తున్నా వాళ్ళకి 100 రూపాయలు ఫైన్ వేయటం జరుగుతుంది. గూడెంలో ఉన్నటువంటి వాటన్నింటినీ సీజ్ చేయటం జరుగుతుంది, ఫైన్ విధించడం జరుగుతుంది. దయచేసి ఇది మీ అందరి ఆరోగ్యం కోసమే, ప్రజల యొక్క ఆరోగ్యం, ప్రజలు సుందరీకంగా ఉండాలన్నా, ప్రజలు చేస్తున్నటువంటి వాళ్ళ ఈ డ్రైనేజీలో వేయటం వల్ల వచ్చే వ్యాధుల గురించి కూడా మేము మైకు ద్వారా అవగాహన కల్పించాం, కరపత్రాల ద్వారా అవగాహన కల్పించాం, ర్యాలీల ద్వారా చెప్పినప్పుడు కూడా సింగిల్ యూజ్ అనేది యూజ్ చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి మిషన్ కూడా మేము తీసుకోవడం జరిగింది. ఆ మిషన్ ద్వారా మేము చెక్ చేస్తాము. చేసినప్పుడు దాని యొక్క పర్సంటేజ్ ఎంత ఉంది అంటే ఆ సింగిల్ యూజ్ దానికి సంబంధించినటువంటి ఎన్ని మైక్రాన్ అనేది ఉపయోగిస్తున్నారనే ఆలోచన చూసి వాటి మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా మా శానిటేషన్ సంబంధించినటువంటి మేస్త్రీలు కావచ్చు, సెక్రటరీలు కావచ్చు, సిబ్బంది కావచ్చు, అందరూ కూడా ప్రతిరోజు దీని మీద రైడింగ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ క్యారీ బ్యాగ్ని వదిలేసేసి గుడ్డ సంచులు కావచ్చు, మన గోని సంచులు కావచ్చు, ఇలాంటి అంటే ప్లాస్టిక్ రహిత పట్టణంగా తీర్చిదిద్దాలి. ప్లాస్టిక్ వల్ల జరిగే నష్టాలు ఏంటనేది కూడా ప్రజలకి అవగాహన కల్పించడం జరిగింది. అయినప్పుడు కూడా వీటి మీద చేస్తున్నప్పుడు కూడా వాళ్ళు ఎక్కడో మార్పు రాకపోవటం వల్ల మేము ఈ రోజు నుంచి రైడ్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి ప్రతిరోజు రైడ్ చేయడం జరుగుతుంది, ఫైన్లు విధించడం జరుగుతుంది. గూడమ్సే కాదు, అన్ని కూరగాయల మార్కెట్లు కావచ్చు, హోటల్స్ కావచ్చు, రెస్టారెంట్స్ కావచ్చు, ప్రతి చోట కూడా ఈ ప్లాస్టిక్ మీద రైడ్ చేయడం జరుగుతుంది, ఫైన్లు వేయడం జరుగుతుంది. ఎవరైనా వెళ్తూ వాళ్ళ చేతిలో ఉన్నా కానీ వాళ్ళు కూడా ఆ క్యారీ బ్యాగ్ తీసుకోవడం జరుగుతుంది, వాళ్ళు కూడా ఫైన్ విధించడం జరుగుతుంది. కాబట్టి ఇది కూడా క్లుప్తంగా మైక్ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ ప్లాస్టిక్ని పూర్తిగా నిర్మూలించి గుడ్డ సంచుల్ని వాడాలని, దానికి సంబంధించినటువంటి మనం ప్లాస్టిక్ రహితంగా మన పట్టణాన్ని తీర్చిదిద్దాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you sir.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.